Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో కొంచెం జలుబు దగ్గర తగ్గిపోయింది అన్నమాట, ఫీవర్ కూడా కొంచెం. ఇంకా చూసారు కదా, మొత్తం వాయిస్ అయితే ఇంకా కొంచెం చేంజ్ అయ్యే వస్తుంది, అంటే లైట్గా ఉందన్నమాట. సో ఇదైతే మధ్యాహ్నం లాగండి. నా పాప పడుకున్న తర్వాత మొత్తం పనులన్నీ చేసేసుకోవాలన్నమాట ఆమె లేసేలోపు. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు వ్లాగ్ చేద్దామని చెప్పి చిన్న వ్లాగ్ చేద్దామని చెప్పి అయితే స్టార్ట్ చేశాను. ఇక గిన్నెలు తోమిన కడుగుదామనే లోపు ఇక నిద్ర వస్తుందని ఏడ్చింది. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే పడుకోబెట్టేసి అట్లా వదిలేసాను అన్నమాట. సో ఇక గిన్నెలు అయితే కడిగేసాను. అయితే ఇవి పోపేద్దామని చెప్పేసి ఇంకా పేలాలు అటుకులు ఎండకైతే పెడుతున్నాను అన్నమాట. నా కొడుకు డైలీ అడుగుతుండు, మమ్మీ నాకు సాయంత్రం పూట ఏదో ఒకటి పెట్టని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇంక ఇవి వేసేస్తే ఒక వన్ వీక్ వస్తాయి కదా అని చెప్పేసి ఎండకైతే పెట్టేస్తున్నాను. ఇక తర్వాత వంట చేద్దామని చెప్పేసి అయితే ఇక బీరకాయ ములక్కాయ మీరు ఈ కాంబినేషన్లో ఎప్పుడైనా చేస్తారా? నేనైతే చేస్తాను అప్పుడప్పుడు, చాలా బాగుంటుంది కూర. సో ఇంకా బీరకాయ ములక్కాయ చేద్దామని చెప్పేసి అయితే కట్ చేయనైతే కట్ చేస్తున్నాను నేను ఇంకా ఇక్కడైతే. మీరు ఎప్పుడైనా ఇట్లా చేసిరా? ఒకసారి చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది కూర అయితే. నేనైతే ఈరోజైతే చాలా రోజుల నుంచి ఈరోజు చేస్తున్నా బీరకాయ కూర అయితే. సో ఇట్లా మొత్తం పొట్టు తీసేసుకొని మంచిగా అయితే కట్ చేసుకొని అయితే పెట్టేసుకోవాలన్నమాట. మా పాప పడుకుంది కదా, అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసుకుందాం అని చెప్పేసి అయితే మొత్తం ప్రిపేర్ చేసుకుంటున్నాను అన్నమాట. సో వీడియో వాళ్ళు వీడియో కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఏమైనా కావాలో కామెంట్లో కామెంట్ చేయండి. సో ఇక మొత్తానికైతే కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను అన్నమాట ఇక్కడ నేనైతే. సో ఇంకా అయిపోవచ్చింది, మరి మొత్తం తీస్తే బాగోదు అందుకే కొంచెం వీడియో తీసాను. ఇట్లా బీరకాయ ఇంకా ములక్కాయ ఆనియను పచ్చిమిర్చి అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను అన్నమాట ఇక్కడ ఇంకా నేనైతే. ఇంకా తర్వాత అయిపోయిందిగా మొత్తం. మళ్ళీ ఇక పాప లేస్తే ఒకవేళ సడన్గా లేస్తే మొత్తం గలీజ్ చేస్తా అని చెప్పేసి మొత్తం అయితే ఎత్తేస్తున్నాను అన్నమాట కింద నుండి. నేను టీవీ చూసుకుంటూ ఇక మొత్తం కట్ చేసుకున్నాను అన్నమాట. ఇక ఒక్కదాన్నే ఉన్నా, మా ఆయననేమో వాడు మా ఆయన పాప పడుకున్నాడు, బాబు ఏమో స్కూల్కి వెళ్ళిపోయాడు అనమాట. అందుకని చెప్పేసి ఇక టీవీ చూసుకుంటూ కట్ చేశాను. ఇక తర్వాత పోపు అయితే వేసేస్తున్నాను అనమాట. జీలకర్ర ఆవాలు పచ్చిమిర్చి అవన్నీ వేసేసి ఇంకా మంచిగా పోపు అయితే వేసేస్తున్నాను. మీకు ఎవరైనా కావాలంటే ఈ వీడియో చూసుకొని ఇంకా వంట చేసేసుకో, అంటే ఆ కూరని ఎట్లా చేస్తాను అని చెప్పేసి చూడొచ్చు అనమాట. అయితే నేను ఈ వీడియో ఒకే దగ్గర పెట్టాల్సింది కూర వీడియో, కాకపోతే నేను అక్కడక్కడ పని చేసుకుంటూ పెట్టాను. చూడండి, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది కూర అయితే. మెయిన్ ఈయన పాప పడుకుంది కదా, మధ్యాహ్నం వ్లాగ్ ఒకసారి చేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. సో ఇక ఇదైతే కూర అయితే వండుతున్నాను అన్నమాట నేనైతే ఇక్కడైతే.
అయిపోయింది. ఇంకా పోపేయడం అయితే అయిపోయింది అన్నమాట. అయిపోవచ్చింది. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కరివేపాకు, కొత్తిమీర అవన్నీ అయితే వేసేసి మంచిగా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది కూర. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నేనైతే చాలా అంటే చాలా రోజుల తర్వాత చేస్తున్నా. చాలా అంటే చాలా బాగుంది కూర. నేను ఎందుకంటే తిన్న తిన్న తర్వాత వాయిస్ ఇస్తా కదా, ఈ ఇప్పుడు త్రీ ఫోర్ అవుతుంది టైం, అందుకని చెప్పేసి ఈ పాప ఆడుకుంటుంది లోపల అని చెప్పేసి నేనైతే వాయిస్ ఇస్తున్నాను అన్నమాట. సో అయిపో వచ్చింది కూర అయితే మంచిగా. నేను ఫాస్ట్ పెట్టిన వీడియో చూసుకోలేదు, ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు కూడా తెలుస్తుంది ఇప్పుడే. ఏం లేదు, అన్నీ పోపేసినట్టే వేసేసి ఇది కూడా పెట్టేసేయాలన్నమాట, అంతే ఏం లేదు. కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా బీరకాయలు కూడా టేస్ట్ వస్తుంది అన్నమాట, అంతే కూర ఏం లేదు. నేను మొత్తానికి అన్నీ పోపేసి అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకబెడితే సరిపోతుంది, ఎందుకంటే బీరకాయ తొందరనే ఉడికిపోద్ది కదా. సో ఇక్కడైతే ఇక నేను చీమల మందు అయితే వేస్తున్నా. చీమ ఎండాకాలం కదా, చీమలు అయితే చాలా వస్తున్నాయని చెప్పేసి మళ్ళీ కింద పడుకుంటాం కదా మేము, అందుకని చెప్పేసి ఇక చీమల మందు వేస్తున్నా. చాలా వచ్చినాయి అక్కడ, ఇక బీరువా దగ్గర, బట్టల దగ్గర, అందుకని చెప్పేసి వేసేసాను అన్నమాట. ఇక కూర అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇక దాంట్లో కారం ఉప్పు వేసేసి లైట్గా వాటర్ పోసా. ఆ చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాస్ అంతా వాటర్ పోసేస్తాను అన్నమాట. ఇక బట్టలు కూరగాయలు బట్టలు మడతేద్దామని చెప్పేసి బట్టలు అయితే ముంగటేసుకున్నా. రెండు రోజుల నుంచి మడతేయలేదు, అంటే నిన్న ఈవినింగ్ ఈరోజు మార్నింగ్ అట్లనే ఉండి ఉండిపోయినాయి అన్నమాట. సో అవి తెచ్చి అక్కడ వేసుకొని ఆ కూరలో ఉప్పు కారం అయితే వేసేసుకుంటున్నాను అన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ ధనియాల పొడి కూడా వేసేసాను అన్నమాట. ఇంకా అలాగే కొన్ని వాటర్ పోసి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికిపిస్తే కర్రీ కూడా అయిపోద్ది. ఈలో బట్టలు మడతేద్దామని చెప్పేసి గ్యాస్ చిన్నగా పెట్టేసి సో ఇంకా బట్టలు మడతేద్దామని చెప్పేసి అయితే వెళ్ళినా అన్నమాట. అసలు ఈ జలుబు వల్ల నాకు తలనొప్పి చాలా వస్తుంది, ఎందుకో ఏమో ఒక పక్కే వస్తుంది, మళ్ళీ అసలు తగ్గనే తగ్గట్లేదు. ఇంకా అప్పటికి నేను ఫ్రెష్ అప్ కూడా కాలేదు. Twelve thirty quarter to one అవుతుంది, ఇంకా నేను ఫ్రెష్ అప్ కూడా కాలేదన్నమాట. ఇక పాప పడుకున్నప్పుడే పనులు చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి ఇక బట్టలన్నీ మడతేసి పెడదామని చెప్పేసి బట్టలు అయితే మడతేసి పెట్టినా. టీవీ చూసుకుంటూ అన్ని పనులు చేసేసుకుంటున్నాను అన్నమాట. ఇంకా ఒక్కదాన్నే ఉందిగా బోరు కొడుతుందని చెప్పేసి చేసుకుంటున్నాను అన్నమాట. మా ఆయననేమో నైట్ డ్యూటీకి వెళ్ళేసి వచ్చి మా ఆయన పడుకున్నాడు. నా పాపనేమో ఇక పొద్దున్న లేసింది, ఇక మంచిగా ఇప్పుడు పడుకుంది, క్వార్టర్ టు ట్వెల్వ్కి పడుకుంది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలు అయితే మొత్తం అయితే మడతేసేసుకుంటున్నాను. సో ఇట్లా పిల్లలు పడుకున్నప్పుడే పని చేసేసుకుంటే వాళ్ళు ఆడుకునేటప్పుడు మనకు కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది. లేదంటే ఇక వాళ్ళు లేచినప్పుడే పని చేసుకోవాలంటే చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే పని చేసుకొనియరు, వెనక వెనకాల పడతారు. నా పాప అయితే ఇక నా వెనకాలే తిరుగుతుంది అన్నమాట. డోర్ తీసి వదిలిపెడితే మాత్రం బయట ఆడుతూ ఉంటుంది, లేకపోతే నా వెనకాలే తిరుగుతుంది. కానీ బయట ఎంతగానో మంది తిప్పుతాం ఎండలు, అసలు చాలా ఎండలు ఉన్నాయి, ఇంకా ఫుల్ ఫీవర్ వస్తుంది అని చెప్పేసి ఇప్పుడిప్పుడే తగ్గుతుంది, మళ్ళీ ఎండలో వదిలేస్తే ఎందుకని చెప్పేసి ఇంకా పడుకున్నప్పుడే చేసేద్దామని చెప్పేసి మొత్తం చేస్తున్నాను అన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ పిల్లలు పడుకున్నప్పుడే అన్ని పనులు చేసేసుకోవాలి. ఏమనంటే చిన్న చిన్న పనులు, లేకపోతే సతాయిస్తూ ఉంటారు. మీ ఇంట్లో చిన్న పిల్లలు ఏమైనా ఉంటే వాళ్ళు పడుకున్నప్పుడే చేసుకోండి, లేకపోతే వాళ్ళకు కొంచెం ఫ్రీగా ఉండదు, తర్వాత మనకు ఉండదు. వాళ్ళు ఆడుకునేటప్పుడు మనం కూడా కొంచెం వాళ్ళ దగ్గర ఉంటే చూసుకోవడానికి ఉంటుంది, ఏమేమి చేస్తారు ఎట్లా అని చెప్పేసి ఆడిపియడానికి కూడా ఉంటుంది కదా. సో పడుకున్నప్పుడే పనులు చేసేసుకోవాలన్నమాట అన్నీ మంచిగా. నేనైతే ఇట్టనే చేస్తున్నాను. నా చిన్న పిల్ల పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా అంతే మెయింటైన్ చేస్తున్నాను నేనైతే. వాళ్ళు పడుకున్నప్పుడే పనులు ఎక్కువగా చేసేసుకుంటా. సో ఇక్కడ కూర అయితే అయిపోవచ్చింది. ఇక కొత్తిమీర అయితే వేసేసాను. వేసేసిన తర్వాత ఇంకొక వన్ మినిట్ ఉంచితే సరిపోతుంది అని చెప్పేసి ఇంకా కొత్తిమీర వేసేసాను. బట్టలు కూడా మడతేసేసాను. అయిపోయింది, ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది. ఇంకా ఒక్క వన్ మినిట్ ఉంచితే వన్ మినిట్ ఉంచితే సరిపోద్ది అని చెప్పేసి కొత్తిమీర అయితే వేసేసాను అన్నమాట. ఇక్కడ ఇక అయిపోయింది కదా, బట్టలన్నీ మంచిగా మళ్ళీ మడతేసి మడతేసా కదా, సెల్ఫ్లో అయితే పెట్టేస్తున్నాను అన్నమాట. ఇక్కడ ఇక పిచ్చి పిచ్చిగా పడేస్తే నాకైతే పిచ్చి లేస్తుంది అన్నమాట. తీసేటప్పుడు ఒకటి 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 వెతికితే ఇంకొకటి దొరుకుద్ది, అందుకని చెప్పేసి నేను మడతేసి నీట్గా అయితే అట్లా పెట్టేసుకుంటాను చూడండి. మా ఆయన ఒకటి తీయమంటే పది కింద పడేస్తాడు, అందుకే పొద్దునేమో తీసిండు అన్నీ ఖరాబ్ ఖరాబ్ చేసిండు. అందుకని చెప్పేసి నీట్గా అన్నీ నీట్గా పెట్టేస్తున్నా. మళ్ళీ దొరకపోతే నాకు అది దొరకలేదు ఇది దొరకలేదు అని చెప్తాడు అన్నీ. ఇక తీసేటప్పుడు అయితే ఎక్కడ ఎట్లా పడితే అట్లా తీస్తాడు అన్నమాట. నేను ఆ పాపను ఉయ్యాలేసా, ఇక ఖరాబ్ చేద్దామని చెప్పేసి ఉయ్యాల ఇక అయిపోయింది కదా, ఆమె ఒకతే కదా లాస్ట్, ఉయ్యాల ఊపుదామని చెప్పి ఊపేసుకుంటూ వాళ్ళు వేసినా ఇక ఊపుకుంటే ఊపితే ఎక్కువసేపు పడుకుంటుంది అని చెప్పేసి ఊపుకుంటూ పని చేసుకుంటున్నాను అన్నమాట. ఇంకా నేను అదేదో స్వెటర్ మా ఆయనది, ఇంకా దాచిపెడదంటే ఎండాకాలం వచ్చింది ఇంకేం వేసుకుంటారు అని చెప్పేసి నిన్న మంచిగా వాష్ చేసేసిన. ఇంకా అదే బీరువాలో పెడదామని చెప్పేసి పెడుతున్నా. బయట పెట్టడానికి అసలు ప్లేసే ఉండదు మాకు, అందుకని చెప్పేసి బీరువాలో పెడదామని చెప్పేసి అయితే పెట్టేసాను అన్నమాట. ఇంకా ఇక్కడ నేను ఇది కూడా చెప్పాలని మీరు అనుకోవచ్చు, చెప్పే చేసేదే చెప్పడానికి కదా, అన్నీ అన్నీ చెప్పుకోవడానికి కదా వ్లాగ్ చేసేది. సో ఇక అయిపోయింది, కూర అయితే అయిపోయింది అన్నమాట. ఇంకా దింపేస్తున్నా నేనైతే వన్ మినిట్లో ఇదంతా పని చేసేసి కూర అయితే దింపేసాను అనమాట. ఇక్కడ ఇక బియ్యం కూడా పెట్టేశాను. ఇక అన్నం అయ్యేలోపు నేనైతే ఫ్రెష్ అప్ అయినా బట్టలు కూడా ఉతికేసాను అనమాట. అంటే అన్నం కింద చిన్నగా పెట్టేసి గ్యాస్ ఇక అన్ని పనులు చేసేసుకున్నా. ఫ్రెష్ అప్ అయ్యి బట్టలు కూడా ఉతికేసాను అనమాట. కొన్ని బట్టలే ఉన్నాయి మా పిల్లలైనాయి, అందుకని ఫాస్ట్గా అయిపోయింది. ఇక తర్వాత అన్నం కూడా అయిపోయింది. ఈలోపు వన్ థర్టీ అయిపోతుంది ఇక టైం అయితే. మా పాప ఇంకా పడుకుంది, అప్పటికి కూడా లేవనే లేవలేదు.
ఈ వన్ థర్టీ అవుతుంది టైము. ఇక అయిపోయిందండి ఇంకా అంతే. ఇక తర్వాత వన్ థర్టీ అయిపోతే ఇక ఆమె లేవలేదు కానీ లేచేలోపు తిందామని చెప్పేసి ఇక అన్నం కూడా అయిపోయింది, తిందామని చెప్పేసి అయితే పెట్టేసుకున్నా. ఇంకా నేనైతే అన్నం అయితే మళ్ళీ లేస్తే తిననివ్వదు, ఇక వెనక వెనకాల పడుతుంది. సో లేచి లేవకముందే కొంచెం తిందామని చెప్పేసి పెట్టానన్నమాట. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.